కొండ నువ్వు లేకపోయి నేను వడ్డించుకుని తినగలను రైస్ ఎక్కడ రైస్ రైస్ అద్ది అద్ది వెరీ గుడ్ కూరలేం చేశావు కూరలు ఇదేం కూర క్యాపే అమ్మ కైమా కూరలా చేసా అమ్మ చాలా బాగుంది పచ్చడి ఏం ఇదేం పచ్చడి పొమాటో చట్నీ చట్నీ చట్నీలా చేసేవా నువ్వు లేకపోతే నేను నొట్టం చేసుకోవాలి ఇదేంటిది రసమా రసమే రసం కొండ నువ్వు లేకపోయినప్పుడు భోజనం చేస్తాను చూడు మైసలాగుంది అన్నం ఎక్కడా పచ్చడి ఎక్కడా రసం ఎక్కడా ఎక్కడున్నావా ఎక్కడుంటే అజుడిది ఓహో కుక్కకే గంట కట్టేట్టుంది సరే దగ్గరకు రాని ఇవాళ కుక్కనే చెతుకు కొడతా ఇక్కడికి మావా ఉంది అతడికి తీసుకొస్తాను అమ్మ కుక్క నిన్న వచ్చా ఈవేళ వచ్చా మళ్ళీ తిందామనా రా చెబుతా కుక్క మాట్లాడుతుందేటి అందులో తెలుగులో తెలుగు అన్నం టేబుల్ కొండే మీరు చేస్తా దేవుడికి ప్రార్థన చేస్తాడా నీ ప్రార్థన మీరు ఉండండి నేనే వడ్డిస్తాను ఓహో ఇవాళ శుక్రవారం కదా ఇవ్వండి అమ్మా నాగేంద్రుని చూడాలని చాలా కాలం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు ఈ రోజు ఏమైనా సరే కన్ను ఆర్పుగా చూసేస్తాను తీసుకెళ్తున్నా పాలమ్మా నాగేంద్రుడికి అమ్మగారు పోసి రామ్మన్నారు పోసే పాలు నా మీద మీ మీద நான் மீட போய் போடுறா போயிடுச்சு ஐடி யார் அமு ராமு யார் நான் மேட போய் అమ్మ తాండిస్కిల్లి కుళ్ళ పోయమటే రాణి మీద పోతావేటి నానేమే పోయమందమ్మ రాణి పోయమటే పోతలేవేనా నీ రావణు కాసాల్ సైతే పూజ కూడా చేసేవాడే పదమ్మా పంచపాండవులు ఎందరూ నీ చెప్తా నచ్చరు ఆ చెప్పుమ ఇద్దరు అచ్చు ద్రౌపది పంచపాండవులు అందరు నలుగురు ద్రౌపది నీకు పేరు పెట్టారు కరెక్ట్ కరెక్ట్ చెప్తారా నేను చెప్పాను మాస్టరు చెప్పమ్మా మీ ప్రశ్నలోనే జవాబుంది పంచ అంటే ఐదు పాండవులు ఐదుగురన్నమాట వెరీ గుడ్ మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను నేనొక ప్రశ్న అడుగుతాను మీరు సమాధానం చెప్తారా చెప్తానమ్మా పది వేలతో బంతిని మోసి ఐదు వేలతో లాలి పాడి ఒంటి నెక్కి నాట్యం ఆడతాను నేనెవర్ని పది వేలతో బంతిని మోసి ఐదు వేలతో లాలి నువ్వు సామాన్యమైన పిల్లవు కాదు నీ ప్రశ్నకు సమాధానం ముందు ముందు నేనే చెప్పాను రాణి షాపింగ్ వెళ్దాం అమ్మా నేను రాను నాకు హువ వస్తుందమ్మా సరే వచ్చేటప్పుడు నీకేమైనా తీసుకురా పువ్వు తీసుకురా మల్లెపూలు తీసురానా గులాపులు తీసురానా పోనీ సెనగాజులు తీసురానా అబ్బా నువ్వే చెప్పమ్మా నాకు తెలీదు మొగలి పువ్వులు మొగలి పువ్వులా అవునమ్మా మొగలి పువ్వులు పావు కదా ఇష్టం పావుకిష్టమైన పువ్వులు నాకిష్టం కాకూడదా ఏమ్మా పావు అంటే నీకు భయమా నాకెందుకమ్మా భయం పావేగా నా సరే సరే గారి హోంవర్క్ చేస్తుండవు నేను షాపింగ్కి వెళ్ళొస్తాను హలో విజయ్ స్పీకింగ్ నేను మూర్తిని ఓ మంత్రమూర్త నేనే గురు మన మణి అమ్మటానికి సరైన పార్టీ దొరికింది ఎవరా పార్టీ పోలీస్ స్టాఫ్ ఏం కాదు కదా అన్ని విషయాలు కనుక్కున్నావా వెరీ గుడ్ వెంటనే క్యాష్ ఇచ్చే మాట అయితే ప్రాబ్లమే లేదు పార్టీని ఎక్కడ కలుస్తున్నావు రింగ్ రోడ్లో అసలు క్యాష్ బ్యాక్ తో నిలబడతారు మనం మనీ ఉన్న బ్యాగ్ అతనికి ఇవ్వటం అతని క్యాష్ బ్యాగ్ మనం తీసుకోవటం దాట్స్ గాడ్ నేను మిమ్మల్ని పికప్ చేసుకుంటాను అడిగి ఉండండి ఏం చేస్తున్నావు ఆలోచిస్తున్నాను ఏం ఆలోచిస్తున్నావు లెక్క చక్ర వడ్డీ లెక్క వడ్డీతో సహా ఎలా తీరుతుందా అని మీరు ఎక్కడికి వెళ్తున్నారు అర్జెంట్ పని మీద నేను మీతో వస్తాను బయట ఆడుకుంటున్నారు నువ్వు వెళ్ళాడుకో ఆడుకో మీతో ఆడుకోవడమే నాకిష్టం నాకు బయట పనిందమ్మా అమ్మ కూడా ఇంట్లో లేదు నాకు ఒక్కదానికి పోయి నేను కూడా మీతో వస్తాను అండి ఇప్పుడు మనం హోటల్స్ తిందామా లేదమ్మా ముందు నేను నా స్నేహితులతో కలిసి ఒక చోటికి వెళ్ళాలి అక్కడ బిజినెస్ పూర్తి అయిందంటే స్వీట్స్ ఏం కర్మ హోటలే గుట్స్ గో టు రింగ్ రోడ్ పార్టీ క్యాష్ రెడీగా ఉంటాడు ఇంత కాలానికి మన శ్రమ ఫలించబోతోంది కొద్దిసేపట్లో మనం కోటీశ్వర్లం కాబోతున్నాం అడుగు మీద బ్యాగ్ తో రెడీగా ఉన్నాడు మన మహాలక్ష్మి అతను చర్చలో ఉంది మా నీటి కథ చెప్పారు అది గుర్తొచ్చి నవ్వారు మనిషి పూర్తిగా నలిగిపోయాడు ఇదేదో విచిత్రంగా ఉందే మనం ఈ మణిని అమ్మపోయినప్పుడల్లా ఏదో ఉపమాదం జరుగుతుంది అవును అదే అర్థం కావట్లేదు ఏదో మాయగా ఉంది ఈ రోజు రాజా ఇంకా భోజనం తీసుకురాలేదేమిటి వచ్చావా రాజా నీకోసం ఎదురు చూస్తున్నాను రాజా మా క్లాసులో రాని అనో పాప చదువుతోంది నేను అడిగిన ప్రశ్నలకు అని సమాధానం చెప్తోంది మనం వెళ్ళిన నాగరాజపురం నేనక్కడ ఉద్యోగం చేయడం అన్నీ చెప్తోంది ఆ పాప కలా తెలుసో ఏమో రాజా అదిగో ఆ పాపే రాజా గుడ్డెక్కడికి రా అంతా మర్చిపోతారు కానీ నువ్వు మాత్రం నన్ను మర్చిపోలేదు